Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు క్రైమ్ పెట్రోల్ సిరీస్లోని మరొక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే రాజేష్, నిషా భార్యాభర్తలు. రాజేష్ చాలా కాలం నుండి ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇతడి డ్రీమ్ ఏంటంటే ఎలాగైనా సరే యూఎస్లో జాబ్ సంపాదించాలి అని. ఆన్ సైట్ జాబ్ కోసం తెగ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అది చాలాసార్లు అందినట్టే అంది మిస్ అవుతూ ఉంటుంది. అయినా కానీ రాజేష్ ఏమాత్రం నిరుత్సాహపడకుండా తన ప్రయత్నాలు మరింత పెంచి ఆఫీస్లోనే కాకుండా ఇంట్లో కూడా వర్క్ చేస్తూ టాప్ లెవెల్ మేనేజ్మెంట్కు కంట్లో పడే పనిలో పడతాడు. భర్తలో యూఎస్ జాబ్ మీద రోజు రోజుకి పెరిగిపోతున్న అబ్సెషన్ చూసి నిషాకు చిరాకొస్తుంది. అరే ఆఫీస్లో సరిపోదన్నట్టు ఈవినింగ్ ఇంటికి వచ్చాక కూడా ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చుంటాడు. పోనీ నైట్ బెడ్రూమ్లోనైనా దాన్ని వదిలేసి తనను పట్టుకుంటాడా అంటే అక్కడ కూడా ల్యాప్టాప్నే గట్టిగా పట్టుకొని కూర్చుంటాడు. దాంతో నిషకు భర్త మీద విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఉంటే ఒకరోజు రాజేష్ నిషాతో మా మెయిన్ బ్రాంచ్ నుండి టాప్ లెవెల్ మేనేజర్ ఒక ఆయన మన సిటీకి వస్తున్నాడు, నేను ఇంటికి ఆహ్వానించాను, ఒక నాలుగు రోజులు మన ఇంట్లోనే ఉంటాడు అంటాడు. నిషకు అర్థం కాక అదేంటి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు హోటల్లో కదా ఉంచేది, ఇంటికేంటి అంటుంది. రాజేష్ ఏమో ఆయన మా కంపెనీలో చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఆయన తలుచుకుంటే నా ఆన్సైట్ జాబ్ it అయిపోతుంది, అందుకే పట్టుబట్టి మరీ ఆయన్ని మన ఇంటికి రప్పిస్తున్నాను, నువ్వు ఆయన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు. భర్త మాట విని నిషా కూడా సరే అంటుంది. అయితే ఈ టాప్ లెవెల్ మేనేజర్ ఇంటికి విచ్చేశాక అతడి చూపులు, అతడి వాలకం నిషకు ఇబ్బందిగా అనిపిస్తాయి. భర్తకు చెప్తేనేమో అదేం లేదు, ఆయన కొంచెం మెల్లుంది, అందుకే ఒకవైపుకు చూస్తే మరొక వైపుకు చూసినట్టుంటుంది, ఆయన చాలా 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 మంచోడని చెప్పి భార్యకు సతి చెబుతాడు. ఆ రోజు ఎలాగో గడిచిపోతుంది. అయితే నెక్స్ట్ డే రాజేష్ నిషాతో సడన్గా నేను అర్జెంటుగా వర్క్ మీద వేరే బ్రాంచ్కు వెళ్ళాలి, ఆఫీస్ నుండి ఇప్పుడే కాల్ వచ్చింది, వెళ్ళి తిరిగి రావడానికి రెండు రోజులు పడుతుంది అంటాడు. నిషేమో అదేంటి మీ బాస్ని ఇంట్లో ఉంచి నువ్వు వెళ్ళిపోతానంటే ఎలా, నువ్వు వెళ్ళాలి అనుకుంటే ఆయన్ని తీసుకువెళ్ళి హోటల్లో పెట్టి వెళ్ళమంటుంది. కానీ రాజేష్ దానికి ఏమాత్రం ఒప్పుకోడు. ఏం పర్లేదు, ఆయన చాలా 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 మంచోడు అని నొక్కి వక్కానించి టూ డేస్లో వచ్చేస్తాను అని వెళ్ళిపోతాడు. అయితే రాజేష్ ఇంట్లో నుండి వెళ్ళిపోగానే ఈ చాలా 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 మంచోడి శకలు బయటకు వస్తాయి. నిషా స్నానం చేస్తూ ఉంటే చూస్తాడు. బట్టలు మార్చుకుంటుంటే వీడియో తీసి దాన్ని పదే పదే చూసుకుంటూ ఉంటాడు. ఇక నైట్ అయితే డైరెక్ట్గా నిషా బెడ్రూంలోకి దూరతాడు. నిషాకి టక్కున మెలకు వచ్చి చూసేసరికి మంచినీళ్ల కోసం పొరపడి ఎక్కడికి వచ్చానని కవర్ చేసి అక్కడి నుండి సర్దుకుంటాడు. నిషా ఈ విషయాన్ని వెంటనే భర్తకు ఫోన్ చేసి చెబితే అతడేమో ఆయనకు రాత్రులు నడిచే అలవాటుంది, అంతకన్నా ఇంకేం లేదు, ఆయన చాలా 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 మంచోడని మరోసారి నొక్కి వక్కానెత్తాడు. దాంతో నిషాకు ఏం చేయాలో అర్థం కాదు. అయితే ఈ మేనేజర్ గాడు నెక్స్ట్ డే తొంగి చూడటం చాటుగా చూడటం మానేసి నిషాతో డైరెక్ట్ అయిపోతాడు. ఊ అంటావా ఊ అంటావంటే నిషా ఊ అనే అంటుంది. దాంతో నిషాతో అయినా నీ భర్త దగ్గరేముంది, లోన్లో తీసుకున్న ఇల్లు తప్ప, నా దగ్గరైతే కార్లు, బంగ్లాలు, కోట్లున్నాయి. నువ్వు అను, నిన్ను నా రాణిలాగా చూసుకుంటా అంటాడు. వీడి మాటలకు నిషాకి కోపం వచ్చి చెంప చెల్లుమనిపించి, ఈ విషయం గనక నా భర్తకు చెప్తే నిన్ను నిలువునా చీరేస్తాడు అంటుంది. అది వినగానే ఈ మేనేజర్ గాడు లోలోపల నవ్వుకొని, ఏంటి చీరేస్తాడా? అసలు వాడు నిన్ను నాతో ఒంటరిగా ఎందుకు వదిలి వెళ్ళాడనుకుంటున్నావు? వాడికి ఆన్సైట్ జాబ్ ఇస్తే దానికి బదులుగా నీతో మూడు రాత్రులు గడపొచ్చు అని ఒప్పుకున్నాడు. అందుకే ఆఫీస్ పనుందని అబద్ధం చెప్పి నిన్ను నాకు మూడు రోజులు వదిలేసిపోయాడనే నిజాన్ని రివీల్ చేస్తాడు. అది వినగానే నిషాకు గుండె పగిలినంత పనైద్ది. నా భర్త ఎంత నీచుడా అనుకొని వాడికి వెంటనే ఫోన్ చేసి చడామడా తిట్టేసి ఇంకోసారిగాని నువ్వు నాకు కనిపిస్తే బాగోదని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఈ మేనేజర్ గాడితో నేను నీ దాన్ని కావాలి అంటే నువ్వు నా కోసం ఒక పని చేయాలి అంటుంది. అదేంటంటే నా భర్తను వెంటనే మీ కంపెనీలో నుండి పీకి పారేసి వాడికి జన్మలో మరొక ఉద్యోగం రాకుండా చెయ్యాలి అని. మేనేజర్ గాడేమో నువ్వు నా దానివవుతానంటే ఆ మాత్రం చెయ్యలేనా అని వెంటనే ఆ పని గానిచ్చేసి నిషను పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు రాజేష్ గారి వాలకం చూడాలా. ఆన్సైట్ కోసం ఆశపడితే ఉన్న జాబ్ పోయింది, ఊహించుకున్న జాబ్ పోయింది, పెళ్ళాం కూడా పోయింది. ఇక నెక్స్ట్ మిగిలింది బొచ్చట్టుకొని వీధుల్లోకి వెళ్ళడం. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.